నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలో బీజేపీ ఆధ్వర్యంలో స్థానిక మున్సిపాలిటీ సమస్యలపై నిరసన ర్యాలీ పాదయాత్రతో గాంధీ చౌక్ నుండి స్థానిక మున్సిపాలిటీ కార్యాలయం ముందు కమిషనర్కు వినతి పత్రం అందజేసిన బీజేపీ కార్యకర్తలు, నాయకులు ముత్తే సత్తయ్య, మాజీ జెడ్పీటీసీ, జిల్లా బీజేపీ ఉపాధ్యక్షులు. అనంతరం వారు మాట్లాడుతూ తెలంగాణలోని కలెక్షన్ నంబర్ వన్గా పేరు పొందిన అభివృద్ధిలో జీరో, చిన్న గ్రామాలను మున్సిపాలిటీలో కలిపి గ్రామ ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు. సమస్యలను చెప్పుకోవడానికి మున్సిపాలిటీకి రావాలంటేనే భయపడుతున్నారు. మున్సిపాలిటీలో కలిపి కేంద్రం నుండి వచ్చే నిధులన్నీ వారికి ఆగిపోయాయని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా, మాకొద్దు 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 మాకొద్దు, పరిష్కరించాలి లక్షెట్టిపేట మున్సిపాలిటీ సమస్యలను వెంటనే. బీజేపీ బీజేపీ అభివృద్ధి కావాలంటే వెంటనే పరిష్కరించాలి, పరిష్కరించాలి వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా, పరిష్కరించాలి లక్షెట్టిపేట మున్సిపాలిటీ సమస్యలను వెంటనే. పరిష్కరించాలి లక్షెట్టిపేట మున్సిపాలిటీ సమస్యలను వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. వద్దురా నాయనా, వద్దురా నాయనా.
మనం అంతమంది పోలేం కదా.
మిషన్ భగీరథ నీరుని బయటికి కమిషనర్ కమిషనర్ గారు వెంటనే రావాలి. వద్దురా నాయన, వద్దురా నాయన, పరిష్కరించాలి లక్షెట్టిపేట మున్సిపాలిటీ, పరిష్కరించాలి మున్సిపాలిటీ సమస్యలను వెంటనే.
మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం ఉండి వైఖరి, మున్సిపాలిటీ అధికారుల నిర్లక్ష్యం ఉండి వైఖరి. వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన.
వార్డు వైజ్ పోతా అంటే పోండి, ఇబ్బంది ఏం లేదు. అందరూ ఒకసారి లేదు అంతే.
లేదు సార్, ఇప్పుడు మేము అనేది కాదు, మేము ఇచ్చుకు మేము ఇచ్చుకునే మెమో మెమోరండం సార్ సార్ మేము అది మాట్లాడతాం కానీ ఇచ్చే మెమోరండం కూడా నిర్బంధంగానే ఏదో మేము బయటకు వెళ్ళి ఇచ్చుకో అంటే ఇప్పుడు మా ఇట్లా మీడియా వాళ్ళ ముందు మేము ఇచ్చేది కూడా మీకు ఇచ్చే హక్కు కూడా లేదు అన్నట్టుగా అనిపిస్తుంది.
అందరేం లేదు సార్. కృష్ణమూర్తి గారు మాట్లాడండి, మాట్లాడండి. లేదు తీసేస్తాం.
సమస్యలు కూడా ఇంత సెక్యూరిటీ సార్, సమస్యలు చెప్పుకోవడానికి లేక రెండు నెలలు అవుతుంది.
సమస్య కూడా చెప్పుకునే హక్కు లేదు అనేది
ఫోన్ చేస్తే కూడా ఎవరు స్పందించరు. ఒక్కరేం సార్? లేవు, నాలుగు కావాలి మెమోరాండం ఇంటికాడ చూపిస్తాం. డ్రైనేజ్ క్లీనింగ్ లేదు, వాటర్ శుద్ధి లేదు, ఏం లేదు.
చూసినా ఒకసారి పరిస్థితి చౌరస్తల ఎప్పుడన్నా వర్షం పడ్డప్పుడు నీళ్లు ఇంత మోకాలు మంది అయినప్పుడు కూడా ఇప్పుడు ఒక పదిహేను వార్డు ఉన్నది సార్, మంచిగా బాలాజీ రైస్ మిల్ ముందు అక్కడికి వెళ్ళి ఇక్కడికి ఆ నాళిలా ఎక్కడెక్కడ నీళ్ళు అయిపోయి అక్కడ ఉన్న పబ్లిక్ అందరూ ఆ దోమలతోటి ఆ దోమలు అక్కడ కొట్టుకుంటే మీకు ఎప్పుడన్నా మేమేమన్నా నోటీసు మీకు ఏమైనా డ్యూ కనిపించింది అనుకో, డ్యూ కనిపిస్తే తెల్లరి వరకు నోటీసు పట్టుకొని వస్తాను.
ఇంత దుస్థితి ఎందుకు వచ్చింది సార్? ఫిల్టరైజేషన్ అవుతున్నాయా?
తెల్లరి వరకు అభివృద్ధిలో మాత్రం లక్షెట్టిపేట మున్సిపాలిటీ బస్సులలో టాప్ వచ్చింది బస్సులల్లో. ఇప్పుడు మన తెలంగాణలో ఉన్న మున్సిపాలిటీలలో దీనికంటే మైనస్ ఉన్న మున్సిపాలిటీ ఎక్కడన్నా ఉన్నదా? నువ్వే నువ్వు దాదాపు సిగ్నల్ లైట్లే చూసుకో, నువ్వు అభివృద్ధిలో కనీసం సైడ్ ట్రైన్లలో ఏ సైడ్ ట్రైన్ పోయినా పోదాము. మీ లక్ష్మీపేట మున్సిపాలిటీ కంటే అధ్వానంగా ఉన్న మున్సిపాలిటీలు మీ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ లేవు.
ఎంత ఎంత దౌర్జన్యం అంటే ఎంత దౌర్భాగ్యం.
ఒక దాన్ని కొద్దిగా దృష్టిలో పెట్టుకొని
ఉన్న సమస్యల గురించి బీజేపీ ఆధ్వర్యంలో మన కమిషనర్ గారికి ఆ సమస్యల వివరంగా మేము లెటర్ ఇవ్వడం జరిగింది. ఒకటి మిషన్ భగీరథ వాటరు మురికి నీళ్ళు చేయబట్టి తాగలేకపోతున్నారు. మళ్ళీ చెత్త బండ్లు కరెక్ట్ టైంకి తిరుగుతలేవు. పద్నాలుగు బండ్లు ఉంటే ఒక ఆరు వేలు బండ్లు ఆ బండ్లే తింపుతున్నారు. ఉన్న మన వీళ్ళు శుద్ధి చేస్తారు సిబ్బందులు కూడా తీసేసి అసలు ఉన్న వాళ్ళనే చేసి మెయింటైన్ చేస్తున్నారు. ఇంకొకటి ఏంటి అని అంటే మన గోదావరి స్థానానికి వచ్చిన వాళ్ళ
మున్సిపాలిటీ సమస్యలపై ఏ సమస్యలున్నా ఈ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ఈ బీజేపీ మా కార్యకర్తలు అందరం కలిసి మున్సిపాలిటీ కమిషనర్ గారి దృష్టికి తీసుకొచ్చడానికి ఇలా తీసుకొచ్చినాం. తీసుకొచ్చిన సమస్యలల్లో చాలామంది మున్సిపాలిటీ అంటే ఏదో పెద్దగా ఉంటుందని చాలా చిన్న చిన్న పల్లెలు పాపం మా దగ్గర ఉన్నాయి. ఇక మరిపల్లె అవి ఇవన్నీ పల్లెలు అంతా కలిసి ఇగల్లా వాళ్ళ గ్రామ పంచాయతీ దగ్గరకు పోయి ఏదో చిన్న చిన్న పని చేసుకున్నా లేదన్నా సమస్య లేకుండా పని చేసుకునేటోళ్ళు అట్లాంటి వాళ్ళని మున్సిపాలిటీలో కలిపి ఇలా వాళ్ళకు ఉపాధి కోల్పోయినరు, ఈజీఎస్ పనులు లేకుండా అయిపోయినాయి. వాళ్ళు ఏదైనా కైకిలు చేసుకుందామంటే కైకిలు కోల్పోయినాయి, ఏదైనా ఇంటి పర్మిషన్ తీసుకోవాలంటే ఇల్లు కట్టుకుందామంటే ఇక వీళ్ళ దగ్గరకు వచ్చి మొదలే నోటీస్ పట్టుకుని వస్తారు. నోటీస్ పట్టుకుని వచ్చి ఐదు వందలతో అయ్యే పైన ఐదు వేలతో అవుతుంది. కాకపోతే అది వాళ్ళకి బుగ్గ పెట్టాలంటే ఇక్కడికి వచ్చి చెప్పుకుందామంటే అలా సమస్య ఏందో ఇక్కడ వాళ్ళ పెద్ద పెద్ద వాళ్ళ కమిషనర్ గారు ఎవరు మాకు తెలియదు, వాళ్ళు కలెక్టర్ తోటి సమానం అనే రేంజ్లో వాళ్ళు తయారైనరు. పబ్లిక్ మాస్ పబ్లిక్ ఇలా కష్టం కష్టం అంటే ఏంటిది అని మాకు మున్సిపాలిటీ ఏర్పడ్డాక కష్టం వచ్చింది అనేది వాళ్ళు ఇలా ప్రతి కార్యకర్తకు ప్రతి సమాజంలో ఉన్న మనిషికి ఈ మున్సిపాలిటీ మాకు ఇది ఏం నరకం రానే రీతిలేక పడ్డది. బిల్లులకు వచ్చేసరికి లక్షపేట తెలంగాణ రాష్ట్రంలో టాపులు వచ్చిందని ఒకసారి పోలీస్ స్టేషన్లో మన ఇప్పుడు పేపర్లలో వచ్చింది. పేపర్లలో వచ్చిందంటే లక్షెట్టిపేట టాప్ కలెక్షన్ అని వచ్చింది. కానీ అభివృద్ధిలో మాత్రం లాస్ట్లో ఉన్నది ఏది అంటే ఆ లక్షెట్టిపేటే. దాన్ని కనీసం మెయిన్ రోడ్ పొంటన్న నేషనల్ హైవే పొంట నాళీలు ఉన్నాయి. ఆ నాళీలలో రోడ్డు పొంట చూసేటోళ్ళు కలెక్టర్ గారు పోతారు, ఎంఆర్ఓ గారు పోతారు, కమిషనర్ గారు పోతారు. అక్కడ నీళ్ళ మురికి నీళ్ళు అంత మడుగులకు మడుగులు అక్కడ నాళీలలో జామ్ అయి ఉంటాయి. కనీసం ఆ రోడ్డు పొంట మెయిన్ రోడ్ల పొంట కూడా సమస్యలు క్లియర్ చేస్తలేరు. ఇంకా గల్లీలలో ఏం చేస్తారో అదే బట్టి చూసి నమ్మచ్చు. ఇలా కమిషనర్ గారి దృష్టికి తీసుకుపోయినాం కాబట్టి ఇక నా సమస్యలను క్లియర్ చేయాలని అందరికి విన్నవించుకుంటాం.
ఏదైతే ఇవాళ లక్షెట్టిపేట పట్టణ శాఖ బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో చేపట్టినటువంటి లక్షెట్టిపేట మున్సిపాలిటీ అభివృద్ధులను నోచుకోనటువంటి, ఎందుకంటే అధికారంలో ఉంది కాంగ్రెస్ పార్టీ కాబట్టి కాంగ్రెస్ వాళ్ళనే మేము అంటాం, బరాబర్ అంటాం. గతంలో టీఆర్ఎస్ పార్టీ కూడా లక్షెట్టిపేటని నాశనం చేసింది. ఇప్పుడు ఎలక్షన్ దగ్గర దగ్గర తెలంగాణ రాష్ట్ర ఎలక్షన్ అయ్యి ముఖ్యమంత్రి గద్దెనెక్కి రెండున్నర సంవత్సరాలు దగ్గర దగ్గర మూడు సంవత్సరాలు అవుతుంది. అయినా కానీ లక్షెట్టిపేట అభివృద్ధి మాత్రం ఇట్లనే ఉంది. మరి గతంలో ఉన్నటువంటి కౌన్సిలర్లు అభివృద్ధికి వచ్చినటువంటి నిధులన్నేమో మళ్ళీ మళ్లించేసిండ్రు, లక్షెట్టిపేట ఆగం చేసిండ్రు. మరి కనీసం అధికారులు ఉన్నప్పుడైనా అధికారులు ఏమైనా పని చేస్తారంటే వీళ్ళు కూడా ఏం లేదు. వాళ్ళు కొంచెం జీతాలు పెట్టుకొని మాత్రం సైలెంట్గా ఉంటున్నారు. మరి అభివృద్ధి లక్షెట్టిపేట ఏ రకంగా అభివృద్ధి చేస్తారు మరి చెప్పాలి. మరి ఆ నాళీలు చూస్తే అవి అట్లనే బాగా నిండిపోయి అంతా లేనిపోని రోగాలు వచ్చి ఇవాళ హాస్పిటల్ పాలవుతుండ్రు. హాస్పిటల్లో చూస్తే మళ్ళీ డాక్టర్ ఏ టైంకి డాక్టర్ టైంలో డాక్టర్లు ఉండరు. ఈ రకంగా లక్షెట్టిపేట పరిస్థితి ఉంది. మరి ప్రేమ్ సాగర్ రావు గారు ఇవాళ పెద్ద ఎత్తున హాస్పిటల్ కట్టించిండ్రు. మరి దాంట్లో ఉన్నటువంటి మరి డాక్టర్లను తీసుకొచ్చి పెట్టాల్సినటువంటి కనీసం కూడా ఉందో లేదో మరి తెలియదు. కాబట్టి లక్షెట్టిపేట అభివృద్ధి కావాలంటే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా బీజేపీకి ఈ మున్సిపాలిటీ ఎలక్షన్లో బీజేపీకి ఓటేసి గెలిపించి లక్షెట్టిపేట యొక్క అభివృద్ధిని నోచుకోవాలనేసి తెలంగాణ ఈ మన మున్సిపాలిటీ ప్రజలను విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా అదేవిధంగా మున్సిపాలిటీ పనులు రేపటి నుంచి యథావిధిగా మళ్ళీ సాఫ్లు గీఫ్లు చేయకపోతే మాత్రం టెంట్ వేసుకొని కూర్చుంటాం. ఈ మున్సిపల్ కమిషనర్ పోయేదాకా మాత్రం ఆ టెంట్ అట్లనే ఉంటుంది అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి.
ప్రజల పాలిట శాపనార్థ కార్యాలయంగా మిగిలింది లక్షెట్టిపేట మున్సిపాలిటీ. ఇంటింటికి వచ్చి పన్నులైతే గర బరాబర్ వసూలు చేస్తున్నారు. రాష్ట్రం లోపల, తెలంగాణ రాష్ట్రం లోపల లక్షెట్టిపేట మున్సిపాలిటీ పన్నుల వసూలు లోపల మాత్రం సెకండ్ క్లాస్ అంట, అభివృద్ధిలో మాత్రం శూన్యం. ఈ విధంగా ఉంది లక్షెట్టిపేట మున్సిపాలిటీ. అనవసరంగా ఈ మున్సిపాలిటీని ఏర్పాటు చేశారు, ప్రజలను అనవసరంగా ఇబ్బంది పెడుతున్నారు. అటు మోదల గ్రామం కానీ ఇటు మన ఇటికాల కానీ ఇవన్నిటిని అన్ని ఇందులో కలిపేసి మున్సిపాలిటీ చేసి ప్రజలను అనేక విధాలుగా ఇబ్బంది పెడుతున్నారు తప్ప ఈ మున్సిపాలిటీ వల్ల జరిగేటువంటి లాభం అనేది ఏమి లేదు. మున్సిపాలిటీ వల్ల అభివృద్ధి జరుగుతుందని ప్రజలంతా ఆశించారు. కానీ ఇప్పటికి ఏమవుతుందంటే అంతగా ముందు ముప్పై రెండు మంది ఉండేవాళ్ళు మన దగ్గర వర్కర్స్, పని వాళ్ళు, వాళ్ళని తగ్గించేసి అలా ఇరవై రెండు ఇరవై మూడు మందికి తగ్గించారు. ఎందుకు తగ్గించారో తెలియదు. మళ్ళీ వాళ్ళకి నియామకం లేదు. మళ్ళీ బండ్లు కూడా ముప్పై రెండు ముప్పై ఐదు బండ్లు ఉంటాయి, పది పద్నాలుగు బండ్లు తిరుగుతున్నాయి, బండ్లు తగ్గించారు. మరి ఈ విధంగా.
ఈ లక్షెట్టిపేట పట్టణంలో పేరులో లక్ష్మి ఉంది, కానీ ఇక్కడ చూస్తే మొత్తం సమస్యలు విలయంగా ఉన్నాయి.
ఏ ఒక్క సమస్యని కూడా పరిశీలించే దాఖలు లేవు. గతంలో టీఆర్ఎస్ పార్టీ అదే రకంగా ఉంది, ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా అదే విధంగా ఉంది. ఇక్కడ దీన్ని చూస్తే లక్షపేట పట్టణాన్ని ఉంది. గ్రామ పంచాయతీ పట్టణం అంటే ఇది గ్రామ పంచాయతీ రకంగా అవుతుంది అభివృద్ధి పరంగా చూస్తే, పేరుకి మాత్రం పట్టణం. ఇప్పటికైనా అధికారులు మేల్కొని తక్షణమే ఇవైతే ఏ సమస్యలు ఉన్నాయో నీటిపారుదల ఉన్నటువంటి మిషన్ భగీరథ పైప్ లైన్లను సవరించాలి. అదేవిధంగా లైట్లు, వీధి లైట్లు ఇవైతే పెద్ద బడ్జెట్తో కూడుకున్న పనులు కావు, ఇవి తక్షణమే చేయాలని కమిషనర్ గారిని కోరడం జరిగింది. వారి రెండు రోజులు స్పందించి వారు స్పందించి వారు చేస్తారని ఆశిస్తున్నాం. లేనట్లయితే భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. శివ శివ.
లక్షెట్టిపేట మున్సిపాలిటీ సమస్యలను వెంటనే లక్షెట్టిపేట మున్సిపాలిటీ సమస్యలను వెంటనే.
సార్ మేము ఇప్పటికైనా చెప్తున్నాం సార్, ఈ పరి సమస్యలు ఇట.
భారతీయ జనతా పార్టీ వారు మున్సిపాలిటీ సమస్యలపై ఈ వార్డు వార్డులో సమస్యలు ఉన్నట్టుగా నా దృష్టికి ఈరోజు తీసుకురావడం జరిగింది. వారి సూచనలు సూచనలు తోటి సూచన తప్పకుండా నేను వార్డు వైజ్గా వెళ్ళి ఒకసారి విజిట్ చేసి వారి సమస్యలను చెత్త సేకరణ స సక్రమంగా లేదని తెలియపరచడం జరిగింది. మిషన్ భగీరథ పైపులు కూడా కొంచెం పనిచేయడం లేదని తెలియపరచడానికి, మురుగు కాలువల శుభ్రం చేయడం లేదని చెప్పి చేయడం జరిగింది. మురుగు కాలువల శుభ్రం కానివ్వండి, పైప్ లైన్ లీకేజీలు కానీ ఎప్పటికప్పటికి నేను సమస్యలు పరిష్కరిస్తూనే వస్తున్నాను. ఇప్పుడు ఇంకేమైనా సమస్యలు ఉంటే నేను పరిష్కరిస్తాను.
ఓకే.